మా వాడికి వయసు వచ్చింది, మేము పెళ్లి చేయాలనుకుంటున్నారు, పెళ్లి చేయాల. అప్పుడు పెళ్లి కొడుకు ఆ తల్లి తండ్రి ఈ తోమగారి దగ్గరికి వచ్చి అడిగారంట, బ్రదర్ మా వాడికి వయసు వచ్చింది, మేము పెళ్లి చేయాలనుకుంటున్నాం, పెళ్లి కూతురు ఎలాంటి అమ్మాయి మీరు చెప్పండి అని. ఆయన యేసు ప్రభుతో కూడా ఉన్నాడు కదా, తొడక్కోకుండా బెణక్కోకుండా రేపు రండి చూస్తామని అనకుండా మీరు పెళ్లి కూతురు చూడటానికి వెళ్తారంటే, వెళ్తాం బ్రదర్ అంటే, మరి ఏం చూస్తారు? ఇల్లు ఆకలి అవి ఇవి అన్నీ చూసేసి వస్తామని చెప్పాడు. ఆయన అన్నాడంట, అవేం చూడకుండా నేను చెప్పేది ఒక్కటి చూడండి అని. అప్పుడు పెళ్లి కొడుకు తల్లితో చెప్పాడంటమ్మా, నువ్వు ఎవరిని చేసుకోవాలనుకుంటున్నావు మీ ఇంటికి కోడలుగా? ఆమె ఎవరు తెలియకుండా వెళ్ళి ఆమె మోకాళ్ళు చూసిరా, నల్లగుంటే చేసుకో, తెల్లగుంటే వదిలే అన్నాడు. అదే హాల్ మార్క్ ఇప్పుడు పెడితే దాదాపు అందరూ పెళ్ళిళ్ళు కాకుండా ఉంటారు అనుకుంటా. అంటే ఆ మోకాళ్ళ నలుపు ప్రార్థన గుర్తు.